జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తి స్థాయిలో అవతలకి అంచనాలకు అందని నిర్ణయాలే తీసుకుంటూ ఉంటాడు. ఎలా ఉంటుందంటే క్యాస్ట్ ఈక్వేషన్ కరెక్ట్గా సెట్ అయ్యేలా చూసుకుంటాడు. గతంలో ఆయన మాట ఇచ్చిన వాళ్ళకి నిలబెట్టుకునే విధంగా చూసుకుంటాడు. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కసరత్తు చేస్తున్నాడో అనిపిస్తుంది. లేటెస్ట్గా ఇరవై మూడు మంది కొత్త అభ్యర్థులతో జాబితాతో సిద్ధమై బయటకు వచ్చింది. దానిలో భాగంగా క్యాస్ట్ ఈక్వేషన్ బేస్డ్ మీద ఉంది. ప్లస్ ఏంటంటే మాట ఇచ్చిన వాళ్ళు నిలబెట్టుకునేటట్టుగా ఉంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆగిన వాళ్ళకి ఇప్పుడు మాట ఇచ్చి ఎమ్మెల్యేగా నించోబెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ కనిపిస్తూ ఉన్నాయి ఉన్నాయి అనుకుంటా ఉన్నాం. వాళ్ళకే టికెట్లు ఇచ్చాడు. ఉదాహరణకి మార్కాపురం జంకే వెంకటరెడ్డి గారు, ఆయన మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఆయనకి ఇచ్చారు. ఇప్పుడు రెండు వేల పదహారులో ఆయన పాపం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మారాలి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళాలి ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బాగా ఒత్తిడి చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే గెలిచినటువంటి జంకే వెంకటరెడ్డి గారిని ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు ఇస్తా ఉన్న మారల. ఆయన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, ఇవ్వలేదంట. తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ అవకాశం ఇచ్చారు. దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, సునీల్ అని చెప్పి పూతలపట్టు ఆయనకి, ఆయనకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యే. తర్వాత తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి ఆయన్నేమో గురుమూర్తి గారిని తీసుకొచ్చేమో సుల్లూరుపేట. ఇట్లా కొత్త అభ్యర్థుల్ని పూర్తి స్థాయిలో ఎంత కసరత్తు చేసింటారో అర్థం చేసుకుని ఇంకా కారుమూరి నాగేశ్వరరావు గారి కుమారుడికి ఏలూరు ఎంపీ ఇచ్చారు. ఇక సత్యవేడు ఎమ్మెల్యేని తీసుకెళ్ళిపోయి తర్వాత ఒక ఎంపీ స్థానంలో నించోబెట్టడం జరిగింది. రకరకాల ఈక్వేషన్లు అంటే దరి ఇక్కడ ఒంగోలు వచ్చేసరికి సిద్ధారామరావు గారికి ఎంపీ ఇస్తారు ఐదు అనే వార్తలు అయితే వస్తూ ఉంది. కర్నూలు ఎంపీగా గుమ్మనూరు జయరాం గారిని ఇచ్చారు. ఇట్లా పూర్తి స్థాయిలో ఈ క్యాస్ట్ ఈక్వేషన్ బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, ఓసీలు ఇవన్నీ ఏంటంటే టికెట్లు అనేవి రెడ్డి కంటే రెడ్డీస్ టికెట్లు తీసి కూడా బీసీలకి ఇవ్వటం కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇరవై మూడు మంది పూర్తి స్థాయిలో రేపు అభ్యర్థులు ఇన్ఛార్జీల నుంచి మారతారనేది కూడా గమనించాలి. ఎందుకంటే చాలా వరకు తొంభై తొమ్మిది శాతం వీళ్ళకే టికెట్లు అవుతాయి ఉంటాయి. కాకపోతే ఒకటి రెండు మారినా మనం చెప్పలేం, ఒకటి రెండు మారచ్చు కూడా, అది కూడా జరగవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస ఆయన తీసుకొచ్చి శ్రీకాకుళం ఎంపీగా వేపిస్తున్నారు. ఇట్లా బొత్స ఝాన్సీ గారిని తీసుకెళ్ళిపోయి విశాఖపట్నం ఎంపీగా వేస్తున్నారు. ఎంపీ టికెట్లు కూడా ఒకేసారి ప్రకటించడం పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రతిపక్షాలని డిఫెన్స్లో నెట్టేటట్టుంది. అంటే ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు ఎంపీని కూడా ఒకేసారి ప్రకటించుకొని ముందుకెళ్తాం. అంటే ప్రజల్లో వాళ్ళ మీద చర్చ జరిగే విధంగా మంచోడా చెడ్డోడా లేకపోతే ఎలా అభ్యర్థుల మీద పూర్తి స్థాయిలో చర్చ జరిగేలా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కసరత్తు అయితే ముందుగా చేసి పెట్టాడు ఇక్కడ.